హాయ్ అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. One small request అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. సో ఈ రోజు ఈ వీడియో వచ్చేసి వెండి వస్తువుల్ని మనం ఎలా క్లీన్ చేసేసుకోవాలి, అది కూడా సింపుల్ వేలో. ఆఫ్టర్ క్లీనింగ్ తర్వాత వీటిని బ్లాక్నెస్ అట్లా రాకుండా కరెక్ట్ వేలో ఎలా స్టోర్ చేసుకోవాలనేది ఈ రోజు ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తానండి. ఆల్రెడీ మన ఛానల్లో కూడా ఈ వెండి వస్తువుల్ని లేదా ఇత్తడి వస్తువుని ఎలా క్లీన్ చేసేసుకోవాలి అనేది ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశానండి. అప్పుడు నేను కూడా సేమ్ ప్రాసెస్లో హాట్ వాటర్లో బాయిల్ చేసేసి వేసేసాను. కానీ మనం ఏవైనా సరే మన దగ్గర ఉన్నటువంటి ఐటమ్స్ ఏవైనా సరే అన్నీ ఒకేసారి హాట్ వాటర్లో బాయిల్ చేసేసి వేసేస్తూ ఉంటాం కదా. అప్పుడు నేను వేసినప్పుడైతే నా ఇట్లా అమ్మవారి విగ్రహాలు కానీ ఇంకేమైనా ఉంటాయి కదా, ఇలా అమ్మవారి విగ్రహాలని హాట్ వాటర్లో వేసి అట్లా బాయిల్ చేయడం మంచిది కాదు అని చెప్పి చాలామంది అయితే నాకు ఒక టూ త్రీ మెంబర్స్ అయితే అప్పుడు కామెంట్ చేశారండి. కానీ మనం ఏదైనా సరే కాలువ పెట్టుకునే పట్టీలు అవన్నీ అంటే పూజకు సంబంధించిన సపరేట్గా ఇట్లా మనం కాళ్ళకు పెట్టుకునే వెండి వస్తువులు ఉంటాయి కదా పట్టీలు, అవన్నీ ఒకే దాంట్లో బాయిల్ చేసి క్లీన్ చేయడం అనేది అది కొంచెం రాంగ్ ప్రాసెస్సే. కానీ ఇంకా దీనివల్ల షైనింగ్ కూడా పోతుంది. నేను చాలా మామూలు గూగుల్లో ఇట్లంతా వెబ్సైట్లో చెక్ చేశాను, ఇట్లా షైనింగ్ అనేది పోతుందని, లేదంటే వీటి వెయిట్ లాస్ అవుతుందని చెప్పేసి. ఇంకా వెండి విగ్రహాలను కూడా అట్లా హాట్ వాటర్లో బాయిల్ చేయకూడదు అనేది కూడా తెలుసుకున్నానండి. ఇంకా అప్పుడు ఏదో తెలియకైతే చేశాను. కానీ అట్లా కాకుండా మన ఇంట్లోనే సింపుల్గా మనం డైలీ ఎట్లా ఈజీగా హ్యాండ్ వాష్ చేసుకుని ఎట్లా క్లీన్ చేసేసుకుంటామో అట్లా ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది అయితే ఈరోజు ఈ వీడియో షేర్ చేస్తాను. మీకు ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి. మనం రెగ్యులర్గా కాకపోయినా సరే కొన్ని కొన్ని అకేషన్స్ అప్పుడు కానీ కొన్ని కొన్ని ఫెస్టివల్స్ అప్పుడైనా కానీ మనం ఈ వెండి పూజ సామాగ్రిని పూజ కోసం యూజ్ చేస్తూ ఉంటాం కదా. అలా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం వీటిని క్లీనింగ్ అయితే చేసేసుకోవాలి. కానీ రెగ్యులర్గా అయితే వీటి క్లీనింగ్ కష్టమేనండి. రెగ్యులర్గా అయితే ఎవ్వరు యూజ్ చేయరు నాకు తెలిసినంత వరకు. ఇంకెవరైనా ఇట్లా అకేషన్స్కి ఇట్లా యూజ్ చేసుకుంటూ ఉంటే, ఎందుకంటే వీటి క్లీనింగ్ వీటి స్టోరేజ్ కొంచెం కష్టమే వీటిని మెయింటైన్ చేయడం అనేది. కాబట్టి అకేషన్స్కి వీటికి అనేది యూజ్ చేస్తూ ఉంటాం కదా. కానీ నైంటీ ఆబ్వియస్గా నైంటీ పర్సెంట్ పీపుల్ వీటిని క్లీనింగ్ అనేది హాట్ వాటర్ని బాయిల్ చేసేసి అందులో కొంచెం బేకింగ్ సోడా కానీ లేదంటే సిల్వర్ ఫాయిల్స్ ఉంటాయి కదా అవి వేసేసి అందులో మనం ఏదైతే క్లీన్ చేయాలనుకుంటున్నామో ఆ ఐటమ్ని అయితే అందులో వేసేసి మంచిగా వాటర్ బాయిల్ అయిన తర్వాత బాయిల్ అవ్వనిచ్చి అలా క్లీన్ చేసుకుంటూ ఉన్నారు కదా. కానీ ఇలా చేయడం వల్ల ఇది క్లీనింగ్ అయితే అవుతుందండి, చాలా షైనింగ్ అయితే వస్తే మంచిగా క్లీన్ అయిపోతుంది. కానీ నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అని అంటే అట్లా మనం ఒక టెన్ టైమ్స్ అట్లా రెగ్యులర్గా చేస్తూ ఉండడం వల్ల వీటికి స్టార్టింగ్లో ఉన్నటువంటి షైనింగ్ అయితే ఉండదండి. అలా మనం చేస్తూ ఉండగా చేస్తూ ఉండగా షైనింగ్ అనేది కోల్పోతుంది. అంతేకాకుండా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే వాటి వెయిట్ లా వెయిట్ కూడా కొంచెం లాస్ అవుతుందండి. అంతెందుకు మనం బయట కూడా పాలిషింగ్ అయితే ఇస్తుంటాం కదా, ఇది సిల్వర్ ఐటమ్స్ కానీ గోల్డ్ ఐటమ్స్ కానీ ఏదైనా సరే మనం చైన్స్ అని అట్లా ఇస్తుంటాం కదా, చాలామంది ఇష్టపడరు అట్లా చేయించుకోవడానికి. ఎందుకనంటే వాళ్ళు మనం ఏదైతే పాలిషింగ్ చేస్తున్నారో ఆ ఐటమ్ని వచ్చేసి ఫస్ట్ వాళ్ళు హీట్ చేస్తారండి. హీట్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ రకరకాల కెమికల్స్ యూజ్ చేసి చాలా షైనింగ్ లాగా అయితే రప్పిస్తారు కదా. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది కాబట్టి అందుకని చెప్పి చాలామంది ఇష్టపడరు ఇలా ఇలా షైనింగ్ పెట్టించుకోవడానికి, పాలిషింగ్ చేయించుకోవడానికి కానీ. ఇంకా అలా కాకుండా మనం ఇంట్లోనే న్యాచురల్గా ఎలా క్లీన్ చేసేసుకోవాలి, ప్రతిసారి పాలిషింగ్ చేయించుకోవడం కూడా అంటే చాలామంది మనీ గురించి కూడా ఆలోచిస్తారు. ఇంకొంతమంది అట్లా అంటే వాటికి మళ్ళీ వెయిట్ లాస్ అట్లా చేపిస్తూ చేపిస్తూ ఉండడం వల్ల వెయిట్ లాస్ అవుతుంది, అదంత మంచిది కాదని చెప్పేసి చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ కన్ఫామ్ అండి. ఇంకా అందుకని చెప్పేసి మనం ఇంట్లోనే ఇట్లా మనం ఎవ్రీ టైం యూజ్ చేసిన ప్రతిసారి పాలిషింగ్కి ఇవ్వాల్సిన అవసరం లేకుండా అలానే హాట్ వాటర్లో బాయిల్ చేసే వాటర్లో వేసేసి వేయడం వల్ల వాటి వాటి షైనింగ్ పోతుంది.
ఎంతో కొంత నాకు తెలిసినంత వరకు అయితే ఎంతో కొంత అయితే వెయిట్ లాస్ అయితే అవుతుందండి. అందుకని చెప్పేసి అట్లా కాకుండా ఈ రోజు ఈ వీడియోలో నేను ఇంకో ప్రాసెస్లో మనం చేత్తో హ్యాండ్ వాష్ చేసేసుకొని చాలా సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలి, మనం ఈ వెండి వస్తువులు యూజ్ చేసిన ప్రతిసారి ఎలా సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈ రోజు ఈ వీడియోని కంప్లీట్గా చూపించేస్తానండి. ఆఫ్టర్ క్లీనింగ్ తర్వాత కూడా వాటిని బ్లాక్నెస్ రాకుండా ఎలా స్టోర్ చేసుకోవాలనేది కూడా చూపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ప్రస్తుతానికైతే నా దగ్గర ఉన్నటువంటి silver items అయితే ఇవేనండి. ఇవి నేను లాస్ట్ ఫెస్టివల్ జరిగింది కదా ఉగాది శ్రీరామనవమి, అప్పటికైతే ఆ ఫెస్టివల్ కోసం అయితే యూజ్ చేశానండి. ఇంకా అప్పటి నుంచి అయితే నేను క్లీన్ చేయడానికి అయితే నాకు వీలు పడలేదు. ఒక్కసారి క్లీన్ చేసేటప్పుడు మీకు వీడియో షేర్ చేసుకుందాము అని చెప్పేసి అయితే నేను అట్లే పెట్టేశానండి. ఈ రోజుకైతే నాకు వీలు పడింది ఇవి క్లీన్ చేసి మీకు చూపించడం కోసం అయితే. రెగ్యులర్గా మనం క్లీన్ చేసుకునేవే కదా, అలా వాటర్లో మరిగించి అట్లా చేసుకోవడం వల్ల చెప్పాను కదా వెయిట్ లాస్ అవుతుంది, ఇట్లా షైనింగ్ పోతుంది అని చెప్పేసి. అట్లా కాకుండా మనం రెగ్యులర్గా ఎట్లా గిన్నెలు అయితే తోమేసుకుంటాం అట్లా హ్యాండ్ వాష్తో నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇంకా ఎప్పుడైనా బాగా బ్లాక్నెస్ వచ్చినప్పుడు అయితే yearly two times, yearly once కానీ టూ ఇయర్స్కి ఒకసారి కానీ మనం పాలిషింగ్ అయితే చేయించుకోవచ్చు. రెగ్యులర్గా అస్సలు చేయించుకోవద్దు. రెగ్యులర్గా ఇట్లా హ్యాండ్ వాష్ ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికోసం అయితే సపరేట్ ఒక బౌల్ తీసేసుకొని ఇలా పితాంబరం అనేది అందరికీ తెలిసిందే కదా, ఈ పితాంబరంని మనం డైరెక్ట్గా అయితే తోమేసుకోవచ్చు అండి. కాకపోతే ఏంటంటే నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ పితాంబరం డైరెక్ట్గా మనం silver items తోమినప్పుడు మనం తర్వాత వాటర్తో క్లీన్ చేసినప్పుడు ఏమవుతుందంటే కొంచెం జిడ్డు జిడ్డు లాగా అట్లా అయితే పట్టేస్తూ ఉంటుందండి. తర్వాత మళ్ళీ డిటర్జెంట్ యూజ్ చేసి మళ్ళీ క్లీన్ చేస్తే అప్పుడు షైనింగ్ అయితే ఉంటుంది. ఇలా టూ టైమ్స్ మన పని ఎక్కువ అవుతుంది కదా, పని ఈజీ అవ్వడం కోసం ఇంకా నేనైతే ఇట్లా అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. ఒక బౌల్ తీసేసుకొని అందులో పితాంబరం యాడ్ చేసేసుకొని ఏదైనా సరే విమ్ లిక్విడ్ కానీ మీ దగ్గర ఏ డిటర్జెంట్ ఉంటే అదైతే అందులో వేసేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వీటికి ఉన్నటువంటి కొంచెం బ్లాక్ మచ్చలు ఇవి తొందరగా రిమూవ్ అవ్వడం కోసం అయితే ఒక లెమన్ తీసేసుకొని దాంట్లో ఉన్నటువంటి దాన్ని టూ పార్ట్స్ కింద డివైడ్ చేసేసి కట్ చేసేసుకొని ఇట్లా రసం అయితే పిండేసుకోవాలండి. ఈ మూడింటిని కలిపి పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఈ పేస్ట్తో కనుక మనం క్లీన్ చేసుకున్నట్లయితే చాలా మంచిగా షైనింగ్ అయితే తెల్లగా అయితే వచ్చేస్తాయండి. డైరెక్ట్గా పితాంబరంతో క్లీన్ చేసుకున్నట్లయితే కొంచెం జిడ్డు జిడ్డు వచ్చేస్తాయి. దాన్ని మళ్ళీ మనం వాష్ చేసిన తర్వాత ఇంకోసారి అయితే మళ్ళీ విమ్ లిక్విడ్తో కానీ దేనితో అట్లా టూ టైమ్స్ మనకి పని ఎక్కువైపోతుంది కదా. ఇలా ఈజీ అవ్వడం కోసం ఇలా పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం. అది కాక మనం ఇందులో లెమన్ రసం కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి వాటిపైన ఉండేటటువంటి బ్లాక్ మచ్చలు ఏమైతే ఉన్నాయో చాలా ఈజీగా అయితే రిమూవ్ అయిపోతుందండి. చూడండి పేస్ట్ని అయితే నేను ఇలా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇప్పుడు నేను ఏ ఏ ఐటమ్స్ అయితే క్లీన్ చేద్దాం అనుకుంటున్నా అవైతే క్లీన్ చేస్తానండి. నేను సపరేట్ ఇలా బౌల్ అయితే పెట్టుకుంటాను. దేవుడి సామాన్లు ఇవన్నీ క్లీన్ చేసేసుకోవడం కోసం ఇలా ఒక బౌల్ పెట్టేసుకొని అందులో సపరేట్ ఇలా ఒకటైతే పెట్టేసుకుంటానండి. నేను గిన్నెలు తోమే వాటికైతే యూజ్ చేయకూడదు, దేవుడి దేవుడికి సంబంధించినటువంటివి క్లీన్ చేసుకోవడానికి ఇలా సపరేట్గా ఒకటైతే పెట్టేసుకుంటాను. ఇలా నేను ఒక సపరేట్ బౌల్ అలాగే సపరేట్ ఒక స్క్రబ్బరు నేను పూజ సామాన్ క్లీన్ చేసుకోవడం డైలీ అయితే యూజ్ చేస్తూ ఉంటానండి. ఇంక ఇప్పుడు అదే తీసుకొని ఇక్కడ క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా మీకు లేదంటే మన పాతది ఏదైనా టూత్ మనం రెగ్యులర్గా యూజ్ చేసే బ్రష్ ఉంటుంది కదా, అట్లా ఏమైనా పాతది ఏమైనా ఉన్నట్టు క్లీన్ చేసి, లేకపోతే కొత్త సపరేట్గా ఒక బ్రష్ అయితే కొనుక్కొచ్చుకోవచ్చు అండి పూజ సంబంధించి క్లీన్ చేసే. అంటే కొన్ని కొన్ని కార్నర్స్లో అట్లా మనం క్లీన్ చేయడానికి స్క్రబ్బర్తో అయితే వీలు అవ్వదు కదా, అటువంటి వాటిని మన కార్నర్స్లో చిన్న చిన్న కార్నర్స్లో క్లీన్ చేయడానికి ఎక్కువ డిజైన్ ఉన్నాయి అటువంటి క్లీన్ చేసుకోవడానికి అయితే బ్రష్ అయితే యూజ్ అవుతుందండి. అది కూడా మనం యూజ్ చేసింది కాకుండా కొత్త బ్రష్ అయితే ఒకటి తెచ్చేసుకొని సపరేట్గా అయితే పెట్టేసుకోండి. ఇలా స్క్రబ్బర్తో పాటు అది కూడా పెట్టేసుకున్నట్లయితే మనకి చేతులు ఇవి ఫింగర్స్ వెళ్ళని ప్లేస్లు ఏమైనా ఉంటే అప్పుడు వాటిని ఆ బ్రష్తో అయితే చాలా ఈజీగా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు అండి. ఇప్పుడు షాప్లో పాలిషింగ్ అనేది ఎవ్రీ టైం అయితే మంచిది కాదని చెప్పాను కదా, అట్లా మనం ఎవ్రీ టైం పాలిషింగ్ అయితే అట్లా చేపిలేం కదా. రెగ్యులర్గా మనం ఈజీగా మనకి రెగ్యులర్ ఫెస్టివల్స్ యూజ్ చేస్తుంటే ఎమ్మటి క్లీన్ చేసుకుని అట్లా పెట్టేసుకుంటూ ఉంటాం కదా. ఈ ఈ పేస్ట్తో అయితే చాలా ఈజీగా అయితే క్లీన్ అయిపోతుందండి. మరి షాప్లో వాళ్ళు కెమికల్స్ అవి యూజ్ చేయడం వల్ల చాలా పాలిషింగ్ అయితే వస్తుంది, మామూలుగా మెరిసిపోతూ ఉంటాయండి. అంత మెరిసిపోతూ అంత పాలిషింగ్ అయితే రాదు, కానీ నైంటీ పర్సెంట్ అయితే ఈ పేస్ట్ అయితే చాలా క్లీన్ అవుతాయండి. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, నావి చూడండి ఎంత అంటే నేను ఫెస్టివల్ అయిపోయినప్పటి నుంచి, ఫెస్టివల్ అయిపోయిన రోజులు అయింది ఇప్పటికి, అప్పటి నుంచి ఇప్పటికి నేను బయటే పెట్టేశానండి. అంటే ఇవి గాలి జరిగే ప్లేస్లో పెట్టినట్లయితే వీటికి మచ్చలు అనేవి వస్తాయి, బ్లాక్ మచ్చలు అట్లా వచ్చేస్తాయి కదా. వీటిని స్టోరేజ్ కూడా గాలి తగలకుండా ప్లేస్లో అట్లా పెట్టేసుకోవాలి. నేను వరకు ఎట్లా క్లీన్ చేసేవే కదా అని చెప్పేసి బయటే పెట్టేశానని, అందుకని చెప్పి చూడండి ఎంత మచ్చలు అట్లా అయితే వచ్చాయో. ఇంకా ఇలా ఈ పేస్ట్తో కనుక క్లీన్ చేసుకున్నట్లు మచ్చలు అయితే వస్తాయండి. కాకపోతే ఇట్లా ప్లెయిన్ క్లీన్ చేయడం అనేది చాలా ఈజీ అయితే అవుతుందండి మనకు. కానీ మనం కొనుక్కునేటప్పుడు ఏంటి అంటే మనకి లుక్ వైజ్ మంచిగా ఉండడం కోసం అయితే ఎక్కువ ఇలా డిజైన్ తీసుకుంటూ ఉంటాం కదా. నా దగ్గర ఉన్నటువంటి ఆ కలసం చెంబు ఒకటి ఇలా ప్రసాదం కోసం పెట్టే బౌ ఈ బౌల్ అయితే మా బాబుకు చిన్నప్పటి నుంచి ఫుడ్ తిన తినిపించడం కోసం అయితే తీసుకున్నానండి. ఇంకా ఈ డిజైన్ బౌ డిజైన్ బౌల్ ఉంది కదా, అదైతే నేను అమ్మవారికి ప్రసాదాలు పెట్టడం కోసం అట్లా తీసుకుంటూ ఉంటాను. ఆ కలసం చెంబు ఈ రెండు అయితే చాలా ఎక్కువ డిజైన్ అయితే ఉన్నాయండి. ఆ డిజైన్ ఉన్నాయి వాటి మధ్యలోకి మన ఫింగర్స్ వెళ్ళడమైనా బ్రష్ అయినా వెళ్ళడం కొంచెం కష్టమే. కానీ ఇట్లా ప్లెయిన్ క్లీన్ చేయడం అయితే చాలా ఈజీ అయితే అవుతుందండి. చూడండి ఇలా కార్నర్స్ అయితే అట్లా బ్రష్ పెట్టి అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. కాకపోతే పాలిషింగ్ చేసినంత మెరిసిపోవు, కానీ నైంటీ పర్సెంట్ వరకు అయితే ఈ పేస్ట్ ఈ పీతాంబరము ఇది క్లీన్ చేసుకోవడం వల్ల చాలా మంచిగా అయితే క్లీన్ అవుతాయండి. అందులోనే మనం ఇది ఇంకా ఇలా నిమ్మకాయ రసం కూడా పిండేసుకోవడం వల్ల ఇంకా చాలా ఇంకా ఎక్కువ మచ్చలు కనుక ఉన్నాయి అనిపిస్తే, కొన్ని కొన్ని బాగా ఎక్కువ మచ్చలు కనుక బ్లాక్నెస్ కనుక అనిపిస్తే మీరు ఆ నిమ్మకాయని మనం ఇలా పిండేసుకున్నాం కదా రసము, అది పడేయకుండా దాంతోనే ఇట్లా మొత్తం అయితే ఒకసారి స్క్రబ్ చేసేసుకుంటూ ఇలా రుద్దేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు అయితే అలా పక్కన పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఆ మిక్సర్తో కాకుండా మీకు ఇంకో వే కూడా చెప్తున్నానండి. ఇక్కడ వచ్చేసి మనకు టూత్ పేస్ట్ ఉంటుంది కదా, ఆ టూత్ పేస్ట్ని కూడా ఇలా స్క్రబ్బర్కి కానీ లేదంటే ఒక బ్రష్కి కానీ తీసేసుకొని ఇంకా టూత్ పేస్ట్ కూడా మంచిగా చాలా మంచిగా అయితే క్లీన్ అవుతాయి. కానీ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఆ టూత్ పేస్ట్తో కంటే కూడా ఈ నేను ఇప్పుడు ప్రిపేర్ చేసిన పీతాంబరం పేస్టు, ఈ విమ్ లిక్విడ్ డిటర్జెంట్, అలాగే ఈ నిమ్మరసం ఏదైతే ఉందో ఈ మూడింటితో కలిపి పేస్ట్ ప్రిపేర్ చేశాను కదా, ఆ పేస్ట్తోనే చాలా మంచిగా అయితే క్లీన్ అవుతూ ఉన్నాయండి. అంటే దీంతో కూడా క్లీన్ అవుతుంది, కాకపోతే దాంతో పోల్చుకున్నట్లయితే దీంతో కొంచెం తక్కువ క్లీన్ అవుతుంది. కాకపోతే ఆ పేస్ట్తో చాలా మంచిగా అయితే క్లీన్ అవుతుందండి. మీరు కూడా అయితే ఒక్కసారి అయితే ట్రై చేయండి. మనం ఎవ్రీ టైం ఇలా పాలిషింగ్ చేయించుకోవడం, వాటిని పాడు చేసుకోవడం కంటే కూడా చాలా సింపుల్గా ఏముంటాయి చెప్పండి, ఎవ్రీ ఫెస్టివల్కి మనం యూజ్ చేసుకుంటూ ఉంటాయి. అమ్మటే ఇట్లా జనరల్గా మనం రెగ్యులర్గా ఎట్లా అయితే రాగి ఇత్తడి వస్తువులు ఎట్లా అయితే క్లీన్ చేసేసుకుంటూ ఉంటామో ఈ పీతాంబరంతో, అట్లాగే ఇంకొంచెం ఈ పేస్ట్ని ప్రిపేర్ చేసేసుకొని silver items కూడా ఈజీగా క్లీన్ చేసేసుకొని తుడిచేసుకొని ఇంకా మనం అక్కడ దా ఇంకా స్టోర్ చేసేసుకోవచ్చు కదా. ఇంకా ఇప్పుడు బాగా పాడైపోయినప్పుడు అయితే ఇయర్లీ వన్స్ టూ టైమ్స్ అట్లా అయితే ఇంకా మనం పాలిషింగ్ అట్లా చేపించేసుకోవచ్చు. కానీ ఇంకా రెగ్యులర్గా అట్లయితే అట్లా చేపించద్దండి. అలాగే హాట్ వాటర్లో కూడా వేసేసి అమ్మవారి విగ్రహాన్ని వాటిని కూడా అట్లా అయితే కడగకూడదు అని చెప్తున్నారు కదా, అందుకని చెప్పేసి ఇట్లా సింపుల్గా అయిపోతుంది అని చెప్పేసి ఇట్లా అయితే నేనైతే చేస్తున్నానండి. ఇంకోటి అట్లా డైరెక్ట్గా వాట్ వాటర్లో వేసేదానికంటే కూడా మనకి మనం ఆలు ఆలు అయితే ఉడికించుకుంటాం కదా, ఆ వాటర్ని కూడా ఆ వాటర్లో వేసేసి కూడా కొంచెం అయితే ఉడికించుకోవచ్చు అంటున్నారు. కాకపోతే అందులో ఉండే బంగాళదుంపలో ఉండే స్టార్చ్ వల్ల మనకి అందులో ఉన్న మచ్చలు కూడా పోతాయంటండి. మరి అది కూడా అయితే ఎట్లా ఉంటుందో ఒకసారి అయితే ట్రై చేయాలి. అంటే బంగాళదుంపలో మనకి ఉడికించినప్పుడు స్టార్చ్ వస్తుంది కదా, అందులో ఉన్నటువంటి ఆ స్టార్చ్ వల్ల వీటికి ఉన్నటువంటి మచ్చలు అనేది పోతాయంట. ఇది చూడండి, ఇప్పుడు నా స్పూన్ అయితే ఇది ఎంత బ్లాక్నెస్ అయితే ఉందో, ఇప్పుడు అంత బ్లాక్నెస్ ఉన్నటువంటి స్పూన్ కూడా ఇప్పుడు ఎంత వైట్ గా అయితే వస్తుందో చూడండి ఒక్కసారి ఈ పేస్ట్ తో కనుక. ఈ పితాంబరం చాలా వాటికైతే యూజ్ అవుతుందండి. కానీ ఆ పితాంబరం డైరెక్ట్ గా పొడిగా చేసుకుంటే మన పొడి అనేది కొంచెం కొంచెం వేస్ట్ అవుతూ ఉంటుంది. ఇట్లానే మనం పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసుకొని ఒక బాటిల్ లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసేసుకొని ఒక బాటిల్లో కనుక వేసేసుకొని డైరెక్ట్ గా స్ప్రే చేసుకొని రెగ్యులర్ గా మనం పూజ చేసుకుంటే ఇతర సామాన్లు, రాగి సామాన్లు అవి కూడా అయితే ఈజీగా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు అండి. చూడండి ఇప్పుడు ఈ స్పూన్ కూడా ఎంత వైట్ గా అయితే మంచిగా అయితే వచ్చేసిందో. ఇంకా ఇలానే రిమైనింగ్ అన్నీ కూడా చెప్పాను కదా మీకు, ప్లెయిన్ గా ఉన్నాయి అయితే చాలా బాగా అంటే మనకి రబ్ మనకి రబ్ చేసి రుద్దడానికి చాలా ఈజీగా ఉంటుంది కదా. అలాగే డిజైన్ ఉన్నాయి అయితే అటువంటి కార్నర్స్ లో అట్లా అయితే మనకి చేతులు ఇట్లా డిజైన్ ఉన్న వాటికైతే వెళ్ళదు కదా, అటువంటి వాటికైతే కొంచెం బ్రష్ తో అట్లా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు అండి. చాలా సింపుల్ గా ఇట్లా మనమైనా silver items కానీ ఏ ఐటమ్స్ అయినా సరే చాలా సింపుల్ గా క్లీన్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు నా దగ్గర ఉన్నటువంటి silver items అయితే నేను చాలా ఈజీగా అయితే క్లీన్ అయితే చేసేసానండి. చూడండి ఈ స్పూన్ అయితే ఇందాక ఫస్ట్ మీరు బిఫోర్ చూసినట్లయితే ఎంత బ్లాక్నెస్ ఎంత మచ్చలు అయితే ఉంది, ఇప్పుడు ఎంత వైట్ గా అయితే వచ్చేసిందో కదా. ఇంకా ఇలా ప్లెయిన్ అయితే చాలా మంచిగా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు అండి. ఈ కలసం చెంబుంది చూసారా, దీనికైతే ఎంత హెవీ డిజైన్ ఉందో కదా. ఈ హెవీ డిజైన్ క్లీన్ చేయడం అనేది కొంచెం కష్టమేనండి, ఇంపాసిబుల్. ఎందుకనంటే వాటి మధ్యలో మనకైతే ఫింగర్స్ పెట్టి క్లీన్ చేయలేము, అలా అని బ్రష్ పెట్టి క్లీన్ చేసినా కానీ క్లీన్ అవ్వదండి. కొంచెం నార్మల్గా అయితే క్లీన్ అవుతుంది. ఆ మచ్చలు మరీ అబ్జర్వ్ చేసినట్లయితే కొంచెం అయితే క్లీన్ అవ్వదు. ప్లెయిన్ మీరు అబ్జర్వ్ చేసుకుంటే చాలా మంచిగా అయితే క్లీన్ అయిపోయినాయి అండి. ఈ ఒక్క మిక్సర్తో అయితే ఆ పేస్ట్ అయితే చాలా బాగా క్లీన్ అయిపోయినాయి. అలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ కానీ నాప్కిన్ కానీ తీసేసుకొని ఇది కూడా మనం సపరేట్ గా దేవుడి కోసమే పెట్టుకోవాలండి. మన పూజా సామాగ్రిని ఏది క్లీన్ చేసేటప్పుడైనా సపరేట్ గా అయితే పెట్టేసుకోవాలి. అలా అన్ని అయితే ఎటువంటి తడి లేకుండా నీట్ గా తుడిచేసుకున్నానండి. ఇప్పుడు వీటిని ఎలా స్టోర్ చేసుకోవాలనేది అయితే చూసేద్దాము. ఇలా మనకి జిప్లాక్ కవర్స్ అయితే మార్కెట్ లో అయితే దొరుకుతాయండి. ఇప్పుడు వీటిని క్లీన్ చేసేది ఏదైనా సరే మీ దగ్గర ఉన్న ఐటమ్స్ ని బట్టి ఆ కవర్స్ అనేది మీరు చూస్ చేసేసుకుని, నా దగ్గర ఉన్న రెండు స్పూన్లు ఇట్లా అమ్మవారి విగ్రహం ఉంది కదా, ఆ రెండు అయితే ఆ చిన్న దాంట్లో అయితే పెట్టేశాను. ఆ చిన్న దాంట్లో నెక్స్ట్ వచ్చేసి నేను నా దగ్గర శారీస్ నేను స్టోర్ చేసుకుంటాను కదా, అటువంటిది అయితే ఒకటి అయితే తీసేసుకుని అందులో అయితే ఇవి పెట్టేసుకున్నానండి. మనం ఎందులో పెట్టేసుకున్నా సరే మీ దగ్గర జిప్లాక్ కవర్స్ లేదంటే ఏదైనా డబ్బాలైనా స్టోర్ చేసేసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర ఇంకేమైనా కాటన్ క్లాత్ ఉంటాయి కదా, అంటే పల్చగా ఉండే కాటన్ తెల్లటి వస్త్రం ఉంటుంది కదా, అందులో అయినా స్టోర్ చేసేసుకోవచ్చు అండి. మీరు అందులో స్టోర్ చేసేసుకుంటే కొంచెం ఇవి రెండు ఉంటాయి కదా, మనం పూజ చేసుకోవాలన్నా కర్పూరం రెండు వేసేసుకుంటే మంచి స్మెల్ వస్తాయి. గాలి తగలకుండా సరే ఎట్లా అయినా సరే మీరు స్టోర్ చేసేసుకోవచ్చు అండి. గాలి తగిలినట్లయితే అవి బ్లాక్నెస్ అనేది వస్తాయండి. గాలి తగలకుండా మీరు ఎట్లా స్టోర్ చేసేసుకున్నా సరే అవి అనేది మనకు చాలా రోజులు అనేది మెయింటైన్ చేసేసుకోవచ్చు. ఈ సిల్వర్ ఐటమ్స్ని మీరు డబ్బాలైనా స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే తెల్లటి వస్త్రంలో అయినా సరే కాటన్ వస్త్రం ఉంటుంది తెల్లటి పల్చటిది, అందులో అయినా స్టోర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించినటువంటి ప్రాసెస్లో ఈ వెండి వస్తువుని క్లీన్ చేసుకోవడం ప్రాసెస్ అనేది మీకు కనుక ఈజీగా అనిపించి వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ వీడియో లైక్ చేసి అలాంటి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then keep watching. Okay అండి, బాయ్.